జీవీఎంసీ 58 వార్డ్ నాయకుడు, 58 వార్డ్ కార్పొరేటర్ లావణ్య తండ్రి అయిన గులిగిందాల కృష్ణ తీవ్ర అనారోగ్యంతో Asian Institute of Nephrology Urology నందు శస్త్రీ చికిత్స జరిగినది. 60 వార్డ్ కార్పొరేటర్లు పివి సురేష్, 40 వార్డ్ కార్పొరేటర్ గుండపు నాగేశ్వరరావు, బల్ల లక్ష్మణరావు, కరోమాండల్ international DGM Srinivas, pro Sharma, HR Ramana, Gundesi Satyanarayana Reddy, AP local TV reporter Lakshmanarao, Naresh, Ramakrishna, Subbalakshmi, Pilaka Ramana, Ginni Srinu, Ratnam, Shekhar, Bhagya, Gauri, Sriram Reddy, CDO Srinivas, ఆర్పీలు జగదాంబ, అప్పన్న, రామారావు, కీర్తి, రామారావు తదితరులు గులిగిందాల కృష్ణను తమ ఇంటి వద్ద పరామర్శించడం జరిగింది. 58 వార్డ్ నాయకుడు, 58 వార్డ్ కార్పొరేటర్ లావణ్య తండ్రి అయిన గులిగిందాల కృష్ణ తీవ్ర అనారోగ్యంతో Asian Institute of Nephrology Urology నందు శస్త్రీ చికిత్స జరిగినది. 60 వార్డ్ కార్పొరేటర్లు పివి సురేష్, 40 వార్డ్ కార్పొరేటర్ గుండపు నాగేశ్వరరావు, 62 వార్డ్ కార్పొరేటర్ బల్ల లక్ష్మణరావు, కరోమాండల్ international DGM Srinivas, pro Sharma, HR Ramana, Gundesi Satyanarayana Reddy, AP local TV reporter Lakshmanarao, Naresh, Ramakrishna, Subbalakshmi, Pilaka Ramana, Ginni Srinu, Ratnam, Shekhar, Bhagya, Gauri, Sriram Reddy, CDO Srinivas, ఆర్పీలు జగదాంబ, అప్పన్న, రామారావు, కీర్తి, రామారావు తదితరులు గులిగిందాల కృష్ణను తమ ఇంటి వద్ద పరామర్శించడం జరిగింది.